Welcome back to our channel Queen Soundarya.
ఓయమ్మ, నేను కూడా ఇంతగా చెప్పలేదు.
చెప్పాలి అట్లా.
హలో ఫ్రెండ్స్, బాగున్నారా? మేము ఈరోజు మా చెట్టుకున్న మామిడికాయలన్నీ కట్ చేసేసి బాగా
వేడి వేడి అన్నంలోకి ఆవకాయ వేసుకొని ఆ మామ అని తినాలి.
నేను ఇంకా ఏం చేస్తానో చెప్పలే వాళ్ళకి. ఈమె చెప్పేసింది. ఆవకాయ తయారు చేసుకోవడానికి మేము ఫస్ట్ మామిడికాయలు కావాలి కదా ఆవకాయ కోసము. మా చెట్టు ఆవకాయలు కట్ చేసుకుంటాము.
ఇదిగో పైన
మామిడికాయలు ఇదే చెట్టు బాగా ఎండిపోయింది యాక్చువల్గా అయితే. డైలీ నీళ్ళు పోసి దానికి పెంచిన.
ఒక్కటన్నా చూపి,
ఒక్కటన్నా చూపియాలా? దా దా.
అదో ఆడ చూపి
అబ్బా కంట్లో పడింది. ఇదిగోండి ఇక్కడే ఉంది ఒకటి బుడ్డకాయ.
కొంచెం. ఏదది కెమెరాకి అంత చిక్కట్లేదే.
కెమెరాలో సరిగ్గా కనిపించట్లేదు. బ్యాక్ సైడ్ కూడా పెట్టుకోవచ్చా అట్ టైం? ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ రాదనుకుంటా.
ఆటోమేటిక్ ఫొటోస్ తీసుకోవచ్చు దాంట్లో.
ఆటోమేటిక్ ఫోటోలు అంటే ఇక్కడ కదా, అది మా దాంట్లో కూడా ఉంది, దీంట్లోనే కాదు. చూడండి చెట్టు ఎంత పచ్చగా ఉందో. ఇంకంతా బ్యాక్. ఏమో చూడు కట్టెత్తుకొని పోతాంది.
చూడరా ఫస్ట్ ఇక్కడ చూపిరా.
ఇప్పుడు ఈడికి వచ్చిన ఉమ్మ పెద్ద బల్లి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది ఇప్పుడే.
సరే నాకు చెప్పొద్దు, స్టార్ట్ చేసినావా?
ఉండు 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 ఉండు, మామిడికాయలు. ఓకే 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 ఇక్కడ ఉన్నాయి.
ఏ
అది చూడు. యాడండి అమ్మ బుద్ధలో వేసింది ఇమి.
మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలు మామిడికాయలు.
మామిడికాయలు కాక ఏం కాదు, ఏం కాదు.
ఆ పాట ఉంటుంది కదా, జామ చెట్టు కాస్తాయి.
బురద ఉంది దానికి, బురదతో పాటు తింటున్నా. చాలే మళ్ళీ కడుగుదాము.
ఇప్పుడు చూడు రెండు. I got it.
Okay
First ఇది చూపి.
okay okay okay.
ఓ షెట్, పగిలింది అది కొంచెం.
ఏడబడిందిరా? అయ్యో అయ్యో పగిలిపోయిందా?
అది అంతేరా, న్యాచురల్ గా కొయ్యాలంటే ఇట్లా.
ఉండు నేను కట్ చేస్తా. తీ మూడకాయ తీసుకురా, అది బురదలోనే పెట్టింది.
ఇది నేను ఇంత మంచిగా అవుతుందని అసలు అనుకోలేదు. చాలా పుల్లగా ఉన్నాయి లాస్ట్ టైం తిన్నప్పుడు.
పుల్లగా ఉంటే పచ్చడి బాగుంటది. ఈ చెట్టుకాయ నువ్వు ఎక్కి తీస్తావా? వీడియో తీస్తా.
అయ్యో ఏది ఇంత దగ్గర ఉంది, ఇది పట్టుకో.
ఈ పనిలో పని ఇమ్మి మా చిన్న ఇమ్మి ఎక్కుతుంది చిన్నగా. కింద అన్నామంటే మామిడికాయలు కాదు కదా.
చింతకాయలు అయితే పోయి ఇది ఇక్కడ అని తినాలనిపిస్తుంది.
ఏయ్ దొంగోడా.
వీడియోలో తింటా.
ఆహా ఉన్నిలే, పచ్చడి పెడదాం.
వద్దులే. పచ్చడి కాయలా
ఇప్పుడు 4 వచ్చినాయి కదా.
ఇంకేమైనా అందుతాయా?
ఇక్కడ నుంచి నేను తీస్తారా బుజ్జి? అదొక అక్కడ ఉంది, ఇంకా కాయలు ఉన్నాయి చేతికి.
ఏం అందవా చేతికి?
ఇక్కడైతే అందేది ఏం లేవు. ఇంకంతా గ్రీన్ గా తయారు చేసిన ఎట్నో చెట్టును, లేదంటే అంత ఎండిపోయినది ముందు. ఇదో మహి, కాయలు చూపించినప్పుడు జూమ్ చేయి.
ఎండిపోయిన చెట్టు, ఎండిపోయిన చెట్టుకు ప్రాణం పోసింది నువ్వేనా?
అవును,
ఇదిగో ఏది
ఇక్కడ జూమ్ చేయి.
జూమిట్ ఆల్రెడీ చేసినా కూడా.
జూమ్ అంటే మామూలుగా మనం చేతులతో ఇటు అంటాం కదా, అదే కదా.
ఎంత ఆసక్తికరంగా వస్తుంది.
ఏ ఏం చేస్తానా నేను?
కోయడానికి వస్తుంది అసలు మామిడికాయలు. నేనే బెటర్ అంత ఎంతో.
కావాల్సింది నువ్వు.
ఇది ఒక్కదానికోసం ఇంతసేపు
ఏంది? ఓయమ్మ, మెడలు నొప్పి తీస్తున్నా నాకు.
అంతసేపు ఆ చెప్పు. ఒక్కొక్క మామిడికాయకి ఇంకా ఎన్ని మామిడికాయలు కట్ చేయాలి. నేనే బెటరే. ఓ అమ్మ నానే తీరేసింది.
నువ్వు తీయలేదు పాడు. ఓయమ్మ, నా చేతి మీద పడింది తల్లి.
నేను మామిడికాయ మీద ఫోకస్ పెట్టి
మామిడికాయ ఇది ఫోకస్ బాగానే పెట్టినావు,
అచ్చా కట్టే పట్టుకుని ఎట్లున్నా తెలుసా, అడవిలోకి దాన్ని వినట్టున్నా.
ఎట్నో హోటలే.
సరే ఇంకొకటి కట్ చేయి.
ఇప్పుడు అదే ఆ మామిడికాయ నేను చూడు కాడతో సహా తీసిన.
తర్వాత సాధించిందిరా,
చూడండి ఫ్రెండ్స్, కాడతో సహా తీసిన.
అది కూడా పగిలిపోయింది.
ఈమె ఏడ పగిలి. నేను ఇంకా ఏదో పెద్ద బిల్డప్ ఇద్దాం అనుకున్నాను, అసలు కొంచెం కూడా పడలేదు అని అనేసి. ఇది
ఇప్పుడు నువ్వు తిన్నావు అనుకో చెప్తానా నేను.
అంటే పుల్లగా ఉందా తీయగుందా అని లోపల చూడు ఎంత బాగుందో. అంటే నేనేమన్నా తీపి ఉందనుకున్నా, పుల్లగానే ఉంది.
తీయగా ఏం లేదు.
సరే ఇప్పుడు ఐదైనాయి. ఇంకెక్కడ ఉంది?
అదో పైన దానిపైన
ఇది ఉంది. ఇది మాత్రం డప్పు మని ఇప్పుడు నెత్తి మీద పడుతుంది.
ఏది? అమ్మో పోయేది కాసిందిరా, కాసింది కదా, తెంపినాం కదా.
కాసిందని చెప్పినాం. ఓకే, ఇప్పుడు 3 5 6 వచ్చినాయి.
ఇస్తే నేను కట్ చేస్తా ఇంకా.
నువ్వా?
ఇదిగో
ఇదంతా ఒక వీడియో.
యుద్ధానికి సిద్ధమే. ఓ పైన ఉన్నాయి, నేనేమో కట్టంతా కూడా లేను. ఈ కట్టె పట్టుకొని యుద్ధం చేస్తున్నా.
ఉండు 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 ఉండు, ఇక్కడికి ఎక్కుతా.
నువ్వు కాదురా ఎక్కాల్సింది, నేను రా కట్ చేస్తున్నా కాబట్టి. ఏది
అక్కడ ఇంకొంచెం అన్నం పైకి ఇక్కడికి ఎక్కి తెంపుతావా?
వద్దు, నీ తల మీద పడుతుంది.
కరెక్ట్గా తల మీద పడేటట్టుంది.
ఇట్లా సింపుల్ గా కట్ చేయాలి.
సింపుల్ గానే కట్ చేసిరే.
తెలియదు పాలే.
ఆ పైన ఉంది మహి, అద్దు అదే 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 అవే కనిపించు కానీ.
ఇదా అదే ఇది అది దొరికిందా పిలక?
అదో తప్పు, ఏడొకటి పడింది ఆడొకటి. మా నా తల మీద తెచ్చది.
బజరంగ్ బాలే. అది సరిగ్గా దీనికి అతుక్కోలేదు.
నేను దూరం పోయినా అందుకే. ఇద్దా నేను కట్ చేస్తారా.
నేను చెట్టు ఎక్కి కోసుకుంటా. ఆగుమే, చెట్టు ఎక్కాలా నేను?
ఇదొకటి
మంచిగా కనిపిస్తే ఇంకా కాయలు పట్టుకుని చెట్టు ఎక్కుతా, ఇంకా బ్లాగ్ మంచిగా వస్తుంది.
చెట్టు వద్దులే. యాడ ఎక్కుతావు మే నువ్వు చెట్లు?
ఎక్కుతా, నాకు వచ్చు.
ఎక్కగలుగుతావో లేదోలే.
పట్టుకో, ఎక్కి చూపిస్తా నీకు, అన్నీ వస్తా
అన్ని కోసేస్తావా ఎక్కి? ఈ ఇమ్మి ఇప్పుడు చెట్టు ఎక్కుతుందా అంట ఫ్రెండ్స్, చూద్దాము.
చూడరా.
పడినామంటే ఇంకా ఇంటికి పోయే.
ఓ సేరా మూలమ్మ
పో ఎక్కుపో, ఆ పక్కకు పోయి ఎక్కుపో. చెట్టు ఎక్కుతానంటాంది ఈ పిల్ల, ఏం అర్థం కావడం లేదా నాకు. ఉమ్మి చిన్న ఇమ్మి,
ఎక్కడుంది ఆంటీ?
అదో అది పట్టుకొని ఆ కొమ్మ పట్టుకొని అట్నే
ఓయమ్మా చిన్న ఇమ్మి నువ్వు వద్దురా మహి, ఎందుకైనా మంచిది.
నాకు చూపి ఎక్కడుంది?
ఆ
అదో
ఎక్కడుంది కాయ?
ఏంటిది?
కాయదో
కాయలు పైనున్నాయమ్మా.
కాయలు ఎక్కువ ఎక్కడున్నాయో చెప్తాను.
ఇక్కడనే
ఇట్లా ఎక్కాలి,
పెద్ద చెట్టు ఎక్కాలి.
పెద్ద ఈ చెట్టు
ఇక్కడనే ఉండేది ఎక్కువ.
అక్కడుంటే ఈ నుంచి పైనుంచి ఎక్కాలి.
ఎక్కాలి.
ఈ నుంచి ఎక్కగలుగుతావు మహి నువ్వు? ఉమ్మ ఇమ్మి
నిచ్చెన ఉండాలి, నిచ్చెన ఉంటే లేకపోతే మంచి.
ఒకసారి ఇట్టా స్టిల్ ఇచ్చుకోమ్మా.
చెట్టు లెక్కగలవా ఓ నరహరి పుట్ట లెక్కగలవా?
ఎటది అలా ఫోటో? ఇదే నా నొక్కేది?
ఆటోమేటిక్గా వీడియో తీసినప్పుడు నొక్కితే ఫోటోలు పడిపోతుంటాయి.
ఇది ఎక్కువ ఇక్కడ ఇవల్ల
చెట్లు ఎక్కి మ్యాంగోస్ ఎప్పుడైనా ఎవరైనా కోస్తే కామెంట్ చేయండి నాలాగా. అసలు ఈ చెట్టు స్ట్రాంగే కదా
ఎట్లా ఒకటి ఎక్కుతుంది కానీ చెట్టు స్ట్రాంగ్ అమ్మా.
దిగడం ఇక్కడ నుంచి దిగచ్చు భయంగా.
ఇమ్మి చెట్టు స్ట్రాంగ్ అంటుంది.
అని అడగ, ఫస్ట్ ఇన్ఫర్మేషన్ కనుక్కోవాలి.
అది గట్టిదే చెట్టు గట్టిదే పెంచుదే
ఆడుంది మామాయి.
ఆనే రెండు మూడు ఉన్నాయి.
మామిడికాయ జూమిట్ జూమిట్.
ఉండు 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 ఉండు.
కట్టే ఏముందమ్మా ఒక ఆయన అయితే
ఈ పంది మొహం నాన్న ఫోన్ కూడా పడిపోతది చూడు, ఎట్లా ఎట్లా విసిరేసిందో.
దాని మీద
ఇంకా రెండు ఇన్నే ఉన్నాయి కాయలు.
పగిలిపోతుంది.
ఉండుమే,
అది చిన్నగా కిందకి ఇచ్చు,
యాడుంది? ఉండు ఉండు, అలాగూ
ఇదో క్యాచ్
అంటే కిందకి
తప్పు
పగులుతుంది.
పగులుతాయి కాయలు దీని మీద వేస్తే.
పగిలింది. సరేలే.
చూడు, అరే
ఉండు ఉండు. ఎన్నున్నాయి మహి?
రెండు.
ఆ రెండు కట్ చేయి.
ఓకే.
అంటే
యాడు
ఇంకా పైన ఉంది.
చిలుక కొడుకు ఊళ్ళోనే ఉంది.
ఉన్నిలే ఉన్నిలే. మా చిన్న మీ బాగానే ఎక్కిందబ్బా అసలు.
ఏడరా
ఈ కొమ్మ వైపు ఉన్నాయి మహి ఇక్కడ.
ఇది ఈడుందా?
ఎంతైనా కానీ
అక్కడే ఉన్నాయి రెండు.
ఏదన్నా ఉందా అదన్నా అందుకోవడానికి?
చిన్నోళ్ళు హుషారు ఎక్కువ.
చిన్నోళ్ళు హుషారు ఎక్కువనా? మా చిన్న.
చిన్నగా
అదే మహి
తీసాను వీడియో, మళ్ళా ఫీల్ కావద్దు.
మా నెత్తిన ఏదో.
ఇదిగో
మా ఇంట్లో కానీ వీళ్ళ నాయన వీళ్ళంతా హుషారు ఎక్కువ.
ఓకే.
ఇదిగో ఇక్కడే ఉంది మాడికాయ ఇంకోటి.
మరీ చిన్నదొద్దు, పెద్దదే.
పెద్దది అది.
ఇంకా ఎక్కడైనా ఉన్నాయా?
ఉండు చెప్తాను. ఓ ఏమో పైన కూడా ఉన్నాయి. స్టిక్ ఉంటే బాగుండు.
ఈడ ఒకటి ఉంది కానీ ఎలుక కొరికింది కొంచెం
అది కట్టే ఇచ్చే
ఉంటే ఉన్నింది లేతి.
కొంచెం ఎలుక కొరికింది.
ఎంత కాదులే,
ఏంటి ఎలకగా?
చిలక కొట్టినది.
ఎలుక కాదు, అరే
ఉండు ఉండు ఉండు. ఏం కొరికిందంట? ఎలక అంటుంది అది.
చిలక కొరికింది మళ్ళీ.
చిలక చిలక
చిలకనా?
చిలక మర్చిపోయి ఎలకన్నా, సారీ గాయస్. ఇది పైన ఉంది కానీ చాలా కష్టం.
అదే కట్టే ఇచ్చే.
లేదా బాగా చూడండి, చెక్ చేసుకోండి మళ్ళీ.
ఉండు మహి,
ఇట్లా ఎక్కాలి, దిగేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా దిగాలన్నమాట.
నువ్వు జాగ్రత్తగా దిగు. మా మామిడికాయలు ఏమన్నా కానీ కానీ ఎటు సైడ్ నుంచి దిగుతావో ఏమిటో.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి బట్టలు అస్సలు వేసుకోవద్దు చెట్లు ఎక్కేటప్పుడు.
నైట్ డ్రెస్ లాంటిది వేసుకుంటే కంఫర్ట్ ఉండేది అనుకో. సర్లే, మనం ప్లానింగ్ లో లేదు అసలు చెట్టు ఎక్కడమే.
కానీ ఇంకా సర్లే అని
ఇంకా అవన్నీ గోయాలంటే ఎక్కేయాల.
అదిగో దిగుతున్నా నేను.
దిగు నాన్న, చిన్నగా దిగురోయ్.
దిగండి దిగండి. ఆంధ్ర నుంచి తెలంగాణకు, మళ్ళీ తెలంగాణ నుంచి ఆంధ్ర.
ఫేస్ ఇటు టర్న్ చేయి. ఎట్లా ఇంకా మరి ఈ నుంచి
ఫోటోలు తీసుకున్నా.
తీసుకున్నా.
నేను మాడికాయ కూడా లేదు పట్టుకోవడానికి.
గోడ మీదకి ఇట్రా నాన్న, జరుగు నాన్న, అక్క దిగుతుంది.
రావాలి అసలు నేను ఎంత ఎక్కినానో నాకే గుర్తులేదే.
నేను పట్టుకుంటాను.
అక్కడికి రా, అక్కడికి రా.
వీడియో పట్టుకో. నా చెల్లి ఉండు మహి, ఉండ్రే.
నేను
ఎక్కదు కదా చిన్నగా కట్టే కాలు పెట్ట.
జరుగు.
చిన్నగా ఉండ కాబట్టి బాగా.
హాయ్.
చిన్నగా ఉండేటోళ్ళే బాగా కరెక్ట్.
ఇట్లా దిగాలి, ఇట్లా ఎక్కాలి. ఇవన్నీ నాకే.
ఇంకా ఉన్నాయి అక్కడ, అదిగో అక్కడ వరండాలో ఎండలు.
ఎక్కడ వరండాలు ఎక్కడ? అయ్యా అరే ఇంకా ఇక్కడ ఉన్నాయి.
ఇదో ఇవన్నీ తీసుకెళ్దాం ఉండు. ఏ
అన్నీ పగలగొట్టి పెట్టినా.
అవును, చిలుకలు కొట్టేసినాయి.
చిలకలు పన్ను కొట్టినాయి. ఇంకా కిందకి
మహి మోటర్ రేపు అన్ని ఎడవేసి కడుగుదాం.
ఇంకా పైన అవి కట్ చేద్దాం పాటు.
మామిడికాయలు చూడండి,
ఇది కూడా చెట్లకి డైలీ డైలీ ఇట్లా మామిడికాయలకి చూడండి ఎంత బాగున్నాయో.
ఏ చూచు, బల్లె పులుపు. యాడ్లో వస్తుంది చూడు, ఆమె ఏదో ఐస్ క్రీమ్ అని వస్తుంది.
ఇది కూడా ఐస్ క్రీమ్ ఇది కూడా ఐస్ క్రీమ్ లాగా ఉంటుంది.
విపరీతమైన పులుపు ఉంటాయి. తిను తిను తిను, నీకు ఇష్టమేనా?
ఇది
తిను తిను.
ఇష్టమైన
ఆ ఇష్టమే అంట. ఈ పిల్లోడు చూడు.
అది పేరు
బాగుంది ఫ్రెండ్స్.
మామూలు పులుపు కాదురా ఇది.
కాదు ఇట్లా ఇవి ఇట్లా చేసినట్టు కడగడానికి కుదరదు, తుడవాలి మొత్తం.
ఎందుకు కుదరదు? కడిగినాక తుడుద్దాం.
ఇక్కడంతా తడి ఉండిపోతుంది మా, పాడైపోతుంది సెట్రానా.
బాగాలేదు.
ఇట్లా
హాయ్
కాదు మహి, ఇక్కడ తడి అనేది అయ్యిందనుకో.
ఇప్పుడు ఏం చేద్దాం? తిను, పక్కన పెట్టేసిందా.
బాగాలేదు అది.
ఆడదుడు
అక్క, ఈరక్క
ఇదిగోండి మంచిగా కష్టపడి మా అక్క నీళ్ళు వచ్చింది, నేను కష్టపడి తెంపిన. ఈ మామిడికాయ ఊరగాయ చేసి వేడి వేడి అన్నంలో కలిపి ఆ మా మంచి తింటూనే
అసలు భలే నచ్చినాయి నాకైతే ఇవి.
చాలా పుల్లగా ఉన్నాయి. ఏ వాటర్ వస్తున్నాయిరా.
వాటర్తో కడుపుతున్నా.
ఏ వద్దు కదా, కానీలే
ఏదో ఒకటి ఫోన్
మంచిగా అది నన్ను కూడా అది
చేస్తాను అక్క.
ఉసిరికాయలు ఇచ్చారు.
ఆడ ఒకటి మామిడికాయ ఉంది చూడక్క.
అది వద్దు. ఇట్లా పట్టుకో, నేను అడుగుతా, ఇట్లా పట్టుకో,
అమ్మాయిని కూడా తీ. అలా వెరీ గుడ్.
ఇట్లా పట్టుకో. ఎంత సంతోషంగా ఉంటది కదా ఇట్లా చెట్టుకి కోసుకొని మ్యాంగో పికిల్ చేసుకొని మంచిగా తింటుంటే. ఇవి న్యాచురల్ గా కాసినాయి అన్నమాట. దీంట్లోకి ఎలాంటి మందులు గిందులు ఏం పెట్టలేదు, ఓన్లీ నీళ్ళు పోసింది, నీళ్ళు పోసినాం అంతే.
అక్క అక్క ఎందుకంటే
ఏ ఆడ చేయి తీయరా, కెమెరా దగ్గర ఏలు పెట్టకు.
పిల్లి వస్తుంది కెమెరా దగ్గరికి. ఫస్ట్ అసలు మామిడికాయలు నా చెట్టుకి ఏంది మామిడికాయలే రాలేదు, అందరి చెట్లకు మామిడికాయలు వస్తున్నాయి అనుకొని డైలీ చిన్న పాదు చేసి డైలీ కొన్ని నీళ్ళు వేస్తా ఉన్నానా. ఏమోదుడు చాలే.
చాలా
చెప్పు అక్క, చెప్పు.
నువ్వు
మరి ఏది మర్చిపోయా.
ఈ మంత్ ఏదైనా చెప్తాడు, ఎవరైనా మాట్లాడాక మర్చిపోయినంటాడు.
మళ్ళీ మర్చిపోతుంది.
అచ్చం నా హీరో నాని లెక్క భలే భలే ఏమో సినిమాలో లాగా.
అయితే
ఏందిరా కెమెరాకి?
అయితే డైలీ కొంచెం నీళ్లు వేస్తా వచ్చినా మళ్ళీ ఇగురులు వచ్చినాయి మామిడికాయలు, మాకే తెలియదు లోపలనే కాసినాయి అన్ని.
ఇది కూడా
ఇది కూడా
చిలక
ఇల్గిరి కూడా చిలక అంటే ఆడు సగం సగం మాట్లాడతాడు, ఆడు సగం సగం మాట్లాడతాడు.
ఇది కూడా చిలుక అంట.
ఎవర్రా ఎవర్రా చిలక?
చిలక చిలక
ఏయ్ మాడికాయ కొడతా. ఏ ఏల్దిరా నువ్వు ఆడ
వేలు అటు కెమెరాకి పెట్టకూడదు.
అంగ్లీకతే లక్నో గుహ
ఇప్పుడు వీటన్నిటితో మామిడికాయ చట్నీ చేయబోతున్నాను.
మామిడికాయ చట్నీ
చేసిన తర్వాత ఓకే నాన్న ఇస్తా.
చట్నీ మా అక్క మాకు కూడా రెండు అక్క.
ఎంత మంచిగా
అంతే ఊర్లో.
ఇస్తాను.
నీ మీద పోయాల నీళ్ళు
నేను కూడా హాస్టల్లో మా ఫ్రెండ్స్ తీసుకుపోతానండి.
వద్దొద్దు, అక్కకి కోపం వస్తుంది అన్నమాట.
హాస్టల్లో మా ఫ్రెండ్స్ కూడా చాలా ఇష్టం మ్యాంగోస్.
అన్ని కలిపి పెట్టను, కొన్ని పెడతాను. మాకు ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇస్తాను, పిల్లలు కొన్ని ఇస్తాను.
అసలే మామిడికాయలు అంటే ప్రాణం,
మీకు
చాలా ఇష్టం మామిడికాయలు అంటే అసలు.
చాలా ఇష్టం.
ఆ చెట్టు ఆ చెట్టు ఎదురుతో కూడా నాకు భయం.
ఎంత బాగున్నాయి చూడండి.
ఏ నువ్వు ఇంకా తీయద్దు, అట్లా అట్లా తీసిన అనవసరంగా పోతాయి మహి, మళ్ళీ అదంతా కడుగు.
అది ఆల్రెడీ పోయింది. నేను హాస్టల్ తీసుకుపోతాలే. చూడండి ఇట్లా తీసి
పుల్లగున్నాయి పుల్లగున్నాయి.
షాక్ అయినావా?
పాపం అంట.
ఈ పికిల్కే బాగా సెట్ అవుతాయి.
ఇంకవన్నీ తుడిచి కట్ చేసి
అమ్మా నా బట్టలు
ఏంది మహి ఆరిపోతలే. ఓ 30 కాయలు వచ్చిందా?
కానీ అలాగే మామిడికాయలు అనుకో ఎంత క్యూట్ గా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
ఎంత బాగా మాట్లాడుతున్నాడు అబ్బాయి. తనని కూడా
అలే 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 అలే
వద్దు వద్దు, అట్ట అటు చేయొద్దు. ఇప్పుడు ఇంకా చాలా పని.
మరియా పగిలితి
నాకు పోయి కాళ్ళకు పోయి కాలు కాసుకోండి, కాదు కాలు కడుక్కోండి అనాలి.
నాకు రాదులే అక్క మాట.
కాళ్ళంట కాసుకోండి.
పుల్లగున్నాయి.
అయిపోయింది ఇంకా మోటార్ ఆఫ్ చేసి.
ఆహా, ఇది ఇక్కడ ఆపేసేయి.
ఎత్తుకో.
రాను రానంటూనే చిన్నదో చిన్నదో ఆ పడిపోయింది.
నేను కూడా సేమ్ అదే.
రాముడు గుడికొచ్చి చిన్నదో చిన్నది.
చిన్నది చిన్నది.
అరే బాబా.
మా అక్క డాన్స్ చేయడం ఏమైనా మొత్తం పడేస్తుంది కింద. మళ్ళీ కడగాల లోపల కడ.
ఏం అవసరం లేదు.
పల్లెట్టుకొచ్చిందో చిన్నదో చిన్నది.
ఆమె చిన్నామె, మేము పెద్దామ. ఒక 30 మొత్తం 30 కాయలు ఉండిండాయి.
వాటర్లో తీసినాం కదా,
ఇదిగో పట్టుకో, నీకొక మామిడికాయ, నీకొక పిల్ల మామిడికాయ, నీకొక పెద్ద మామిడికాయ.
అవి చాలా పుల్లగా ఉన్నాయి. మీకే తింటే.
చాలా పులుపు ఉన్నాయి, తీసుకోండి. సరే, మేము ఇంకా ఇవన్నీ కట్ చేసి పెడతాం ఊరికే. అప్పుడెప్పుడో పూర్వకాలం స్టార్ట్ చేసినాము, ఇప్పుడు వరకు అవ్వలేదు.
ఇదిగో
ఇంకా ఈ 10 కాయలే ఒక 4-5 కేజీలు బరువు ఉన్నాయి ఇవి. సన్నగా కట్ చేసినాం, మామూలుగా టెంకతో కాకుండా మామూలుగా కట్ చేసినాం. 4 రోజులలో ఇది చేస్తుంది మా చిన్నమ్మి.
చాలా చిన్నగా ఉన్నాయి హాస్టల్లో మొత్తం.
ఇంత సన్నగా ఇదే సాల్ట్ అవన్నీ. పెద్ద పెద్ద మేధావులు అందరూ ఉన్నారు. నేను ఎవరికి ఏం నేర్పించే దాని గురించి కాదు, ఊరికే నేను పచ్చడి చేస్తున్నానని పెడుతున్నా అంతే వీడియో. రాళ్ళ ఉప్పే మిక్సీ వేసేసిన, సాల్ట్ కొంచెం పింక్ సాల్ట్ ఉంది అందుకని చెప్పేసి ఇది వేసిన. దామా చూపి సాల్ట్ ఎంత సాల్ట్ వేసినా పీల్చుకుంటారు ఇంట్లో. ఇంకా విపరీతమైన పులుపురా ఇది మహి, భలే పులుపు. చిన్న అమ్మికి నీకు ఇద్దరికి తీసుకొని వెళ్ళి హాస్టల్లో
హాస్టల్లో వేడి వేడి అన్నంలో వేసుకొని మొత్తం తినేస్తావు అమ్మని.
నువ్వే తిను.
ఈ టెంకాయలు ఎందుకు ఇట్లున్నాయి మొత్తం?
టెంకాయలు ఎందుకు అట్లా ఉన్నాయంటే టెంకాయలు కాబట్టి,
అదే ఎందుకున్నాయి అక్కడ?
ఎందుకంటే తాగలేదు కాబట్టి.
ఎందుకు తాగలేదు?
ఎందుకు తాగలేదంటే ఇంత పని పెట్టినావు కాబట్టి మాకు. ఇంత పని పెట్టి సైలెంట్ కూర్చుంటారు, ఇంటికి వస్తారు, పనులు చేయరు, అన్ని మనం నేనే చేయాలి.
ఇంటికి వచ్చినప్పుడు రెస్ట్ తీసుకోవాలి. ఆడ ఊరికి
ఈ వేడికి ఇంటికి వచ్చినప్పుడు ఏం చేయాలమ్మా?
రెస్ట్.
రెస్ట్. మనిషి కష్టజీవిగా ఉండాలి ఎప్పుడు, రెస్ట్. నెక్స్ట్ దీంట్లో కారం వేద్దాం.
కారం పొడి.
ఉన్న కారం అంతా దీంట్లో గుమ్మరియడమే. నేనేం కొలతలు వేయలేదండి, అందాజుగా వేసేస్తున్నాను. ఇప్పుడు నాకు అంత టైం కూడా లేదు.
వంటలక్క, వంటలలో ఎక్స్పర్ట్, అందుకని అందాజు చేస్తుంది, కొలతలు ఏం వేయదు.
ఈ రోజు నాకు చెయ్యి కారం మండిపోతుంది, అయినా పర్వాలేదు, మా చిన్నయ్యని మా చెల్లెళ్ళ కోసం తప్పదు.
స్పెట్స్ పెట్టుకుంటావా?
స్పెట్స్ ఏమి, హెల్మెట్ అన్ని తీసుకో. హెల్మెట్ తలకు, స్పెట్స్ కళ్ళకు, స్కార్ఫ్ తలకు గుట్టు పెట్టుకొని అప్పుడు చేస్తా వీడియో.
ఏం అవసరం లేదు, హెల్మెట్ ఒక్కటి పెట్టుకుంటే సరిపోతుంది.
చెయ్యి మాత్రం చాలా ఇదిగా అయిపోతుంది.
ఎర్రగా కనిపిస్తుంది.
సాల్ట్ లాస్ట్ లో కావాలంటే చూసుకొని వేసుకోవచ్చు. అంటే ఎక్కువ అయిందనుకో మళ్ళా ప్రాబ్లం. మీకు చూపించాలని వీడియో
అందరికి చూపేద్దా మా యూట్యూబ్ ఫ్రెండ్స్ కి.
ఈడ కలిపే చూపిద్దురా. ఏమేమి
అన్నీ నత్తిదానా నత్తి నత్తి తెచ్చాను.
మంచిగా ఇదంతా అయింది దీంట్లో కలిపి. అస్సలు ఇది కాదు, ఆయిల్ మిక్స్ చేసిన తర్వాత కొంచెం గ్రేవీ వస్తుంది. అప్పుడు గ్రేవీ వచ్చిన తర్వాత నోట్లో నీళ్లు ఊరుతుంటాయి.
పులిహోర కలుపు పదార్థం.
ఆయిల్ వేయాల. చేయి మంట తీస్తుంది, అయినా భరించుకుంటా మా చెల్లెల కోసం. మా ఆయనకు కూడా ఇష్టమే. ఆమె దొరుకుతుంది వీడియో తీయాలి. కట్ చేసి ఏమనేదంటే ఏం లేదులే.
ఇప్పుడు నన్ను అంటది వీడియో అమ్మాయి వీడియో ఉంది కాబట్టి తప్పించుకున్నా.
మీరు ఏ పని మాత్రం కరెక్ట్ చేస్తారమ్మా. నూనె 1 లీటర్లో సగం వేసిన ప్రస్తుతానికి.
మేకప్ వేసి ఫేస్లు షైన్ అవుతుంది చూడు లేడీస్కి, అట్లా షైన్ అవుతుంది ఇది కూడా.
నాకైతే తినబుద్ధి అవుతుంది ఫ్రెండ్స్. అసలు నేను టైం దాటినాక తినను, కానీ ఇప్పుడు తినబుద్ధి అవుతుంది.
హాఫ్ అన్ అవర్ లేట్ అయిందని ఇందాక అన్నం తినను అన్నావు, ఇప్పుడేమో తింటా అంటావా?
టైం దాటినాక తినకూడదని నా పాలసీ.
ఏమో చిన్నపిల్లలు అలా 7:30కి 7కే తింటది డైలీ. 7కి తింటది.
చిన్నపిల్లలు కాదు, హెల్దీ హ్యాబిట్స్. చిన్నపిల్ల పెద్ద పిల్ల అనేది ఏమి ఉండదు. ఈ 3-4 కేజీలకి ఒక ప్యాకెట్ అంతా వేసిన నూనె. ఇంకేం చేద్దాం, నిలువ ఉన్న పచ్చడి మీ అందరికీ తెలుసు కదా, ఇంకా నేనే తక్కువ వేసేది.
ఎన్ని రోజులు అయినాక తినాలి దీన్ని?
ఇప్పుడే తినొచ్చు, ఏం కాదు. అంటే 2 రోజులు పక్కన పెట్టేస్తే బాగా ఊరిపోతుంది. రేపటికల్లా చూడు ముక్కలన్నీ పీల్చుకుంటాయి. అందులో సన్న సన్న ముక్కలు కట్ చేసిన మా చెల్లెలు చిన్న పిల్లలు కాబట్టి కొంచెం బాగా తినొచ్చు అని. ఇట్లా చూడండి గ్రేవీ
ఓ
గ్రేవీ
నోట్లో నీళ్ళు ఊరుతానే.
అన్నీ మిక్స్ అయిపోయినాయి.
చాలే ఇంకా నూనె మొత్తం నూనె అంతా పైకి వస్తుంది.
మంచిగా చూపించినావా?
ఇంకా అన్నీ అయిపోయినాయి.
మంచిగా చూపించినావా?
ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటే
మా చెట్టు కాయలతో మామిడికాయ పచ్చడి పెట్టాను. మా చెల్లికి, చిన్న చెల్లెలికి పంపిస్తాను. మా ఆయనకి నా కోసం కొంచెం పెట్టుకుంటాను.
మీ సబ్స్క్రైబర్స్కి ఇవ్వవా మా మామిడికాయలు అవి?
మా సబ్స్క్రైబ్స్ అందరూ కామెంట్ చేయండి, ఎవరెవరు పచ్చళ్ళు పెట్టుకున్నారో వాళ్ళందరూ. పెట్టుకున్న వాళ్ళందరికీ నేను యూట్యూబ్ లో షేర్ చేస్తాను. ఇది చూసి అన్నం ముందు పెట్టుకొని తింటూ ఉండండి. ఆయన ఎవరో సినిమాలో చెప్పొద్దు, అదేదో కోడిని ముందర పెట్టుకొని తింటుంటాడు. అట్లానే మీరు మామిడికాయ ఊరగాయ చూస్తూ తినండి.
కడుపు నింపుకోండి ఇంకా తినకుండా కూడా అని చెప్పు.
అలాగా
ఒక్కొక్క సబ్స్క్రైబర్కి ఒక్కొక్క మామిడికాయ పంపి, లేకపోతే టెంకాయలు పంపి.
అక్కడ పెట్టినటన్నీ మీకోసమేనండి. నేను మీకోసమే, నేను మంచిదాన్ని కాబట్టి మిగిలినటన్నీ మీకోసం పెట్టాను, పికిల్ పెట్టకుండా.
ఎవరో కావాలో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, పంపిస్తుంది Queen Soundarya.
అందరికి పంపిస్తాను. సరేనా? అందులో విపరీతమైన పులుపు ఉంటాయి, అవి చాలా బాగుంటాయి. మామిడికాయ పులిహోర అన్ని చేసుకోవచ్చు.
మామిడికాయ పులిహోర కూడా ఉంటుందా?
నాకు ఇది ఎంత కలిపినా తృప్తి తీరడం లే కలిపి.
నువ్వు కలుపుతానే ఉంటావా ఇంకా?
సరే, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. సరేనా? మనము యూట్యూబ్ లో కలుసుకొని ఇలా మాట్లాడుకుంటూ ఉండొచ్చు. కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేస్తూ ఉండండి. నాకు కుదిరినప్పుడల్లా రిప్లై చేస్తూ ఉంటాను, ఓకేనా? <laughs> మాకు, మా వారికి, మాకు ఇది మామూలుగా అమ్మ జాడీలు అవేం లేవు ప్రస్తుతానికి, అందుకని దీంట్లో పెట్టేశాను. మా చిన్నమ్మికి హాస్టల్కి, ఈ బుజ్జిదేమో మా పెద్ద చెల్లికి, ఎందుకంటే అది తక్కువే, ఇక్కడే దగ్గరలో ఉంటాయి కాబట్టి నాకు కావాల్సినప్పుడల్లా పంపించచ్చు. ఇదైతే ఇంకా మా సంవత్సరం అంతా వస్తుంది. ఇంకా మా చెట్టు కాయలు కట్ చేసి ఊరగాయ పెట్టాను, పచ్చడి, పికిలు. మొత్తం ఆయిల్ అంతా ఎలా తేలింది చూడండి పైకి. ఇంత ఆయిల్ ఏమి ఉంచుకొని తీసేస్తా. రెడ్ కలర్లో ఉంది. ఇదంతా ఒక ప్లాస్టిక్ దాంట్లో వేసిన ప్రస్తుతానికి. అప్పటికప్పుడు మా చెల్లి ఊరు వెళ్తున్నాను కదా అందుకని చెప్పేసి. ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే తీసేసి నీట్గా గాజు జారులో వేద్దామని రెడీ చేశాను. అంటే ఇది 2 డేస్ అనమాట పచ్చడి. ఇదంతా బాగా నీట్గా కలిపేసి గాజు దాంట్లో వేసి పెట్టుకుంటా. గుమగుమలాడిపోతుంది.